నమస్తే అండి, నేను మీ ఆర్కే dairyfarm. మన వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఒక జత గేదెలను తీసుకోవడం జరిగింది. కాకపోతే హై క్వాలిటీ గేదెల్ని చూద్దరు కానీ, మీరు వీడియోలో చూద్దరు కానీ హై క్వాలిటీ గేదెలు తీసుకున్నారు. వీళ్ళు 4 గేదెలు 3 గేదెలు సెలెక్ట్ చేసినా కూడా నేను వద్దని చెప్పాను, అవి తీసుకోలేదు. వీళ్ళు మన మాట అన్నారు, ఇని తీసుకున్నారు. జతనే జత కూడా క్వాలిటీ తీసుకున్నారు, హై క్వాలిటీ గేదెలు తీసుకున్నారు, మంచిగా తీసుకున్నారు. ఎన్ని రోజులు అయింది తమ్ముడు మీరు వచ్చి ఇక్కడికి?
ఇక్కడికి వచ్చి 3 రోజులు అవుతుందండి. ఇక్కడ
3 రోజులు అయింది వీళ్ళు వచ్చి. 3 రోజులు బట్టి నుంచి మనమే అన్నీ ఎలా చూసుకున్నాం.
బాగా చాలా బాగుందన్న, చాలా బాగుంది.
మీ ఊరి పేరు అది చెప్పండి.
మనది నెల్లూరు జిల్లా అన్న, కలిగిరి మండలం, అంబటివారిపాలెం. అదే అన్నకాడికి మనం యూట్యూబ్ చూసి వచ్చాము అన్న. మనం ఇక్కడ చూసుకోవడం కానీ గేదెలు ఇప్పడం కానీ రేట్ అని చాలా బాగుందన్న,
గుడ్ రెస్పాన్స్ ఉంది.
అంతా బాగుంది కదా?
చాలా బాగుంది.
గేదెల్ని మనం ఎంత కొన్నాం?
5 లక్షలు అన్న, 5 లక్షలు
5 లక్షలు
ట్రాన్స్పోర్ట్.
అన్న, ట్రాన్స్పోర్ట్ విత్ ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్తో అన్నీ వాళ్ళయే, మనకేం సంబంధం లేదు. తీసుకొచ్చి దింపుతారు గేదెల్ని.
అదే
మంచిగా కొనుక్కున్నారు, క్వాలిటీ గేదెలు కొనుక్కున్నారు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నారు.
అవును.
2 గంటలు పట్టింది 2 గేదెలు కొన్నాక 2 గంటలు పట్టింది మాకు. ఈ పాటికి 20-30 గేదెలు కొనేస్తాను. ఏ గేదెలు అంటే ఆ గేదెలు కొత్తగా పెడుతున్నారు. వచ్చారు, చూసుకున్నారు, హై క్వాలిటీ గేదెలు తీసుకున్నారు. తీసుకుని శుభ్రమైన 2 పూట్ల అంటే ఇక్కడ ఒక 4 రోజులు ఉంచిన తర్వాత ఈయనక పంపుతాను అన్నాను నేనే. అంటే వాళ్ళకి తెలియదు కదా అని ఈయన తర్వాత పంపుతాను అన్నాను. ఈయన తర్వాత నేను పంపుతానండి. ఎవరన్నా ఒకవేళ గేదెలు కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి, కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేసి రండి. వచ్చేసిన వెంటనే గేదెలు కొనేలా మాకు వెంటనే వెళ్ళిపోవాలా అంటే కుదరదు. 2 రోజులు 3 రోజులు ఉండండి. 40-50 గేదెలు చూపించానా లేదా తమ్ముడు?
40-50 గేదెలు ఇచ్చారు.
చూపించిన తర్వాత నా డైరీలో ఉన్నా లేకపోయినా, నా డైరీలో ఒకవేళ ఉన్నా నా దగ్గరే నచ్చకపోయినా నా దగ్గరే కొనండి అని నేను అన్నా. మీకు నచ్చితేనే, మీకు ఎక్కడ నచ్చితేనే అక్కడ తీసుకుంటాను.
నిజం.
ఒకవేళ మీకు తెలియకపోతే మీకు ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీకు నచ్చలేదనుకో, నచ్చినా నచ్చకపోయినా అది క్వాలిటీ కాదనుకో, నేను అవి కొనమని అన్నా. ఎందుకంటే మరి మీరు పాడవుతారు కదా.
అవునండి,
ఇప్పుడు మనం మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, మధ్యతరగతి కూడా ఒకసారి పాడయ్యాడు అనుకో, పైకి లాగాలంటే చాలా కష్టం పడుతుంది బాబాయ్.
అంతే.
ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు లగాలంటే కష్టం అవుద్ది.
చాలా కష్టం.
ఎంత ఇబ్బంది పడి మీరు డబ్బులు తెచ్చుకుంటారు అన్నది మనకు తెలుసు. అంటే మనం మధ్యతరగతిలో ఉన్నాం కాబట్టి చెప్తున్నాను. రూపాయి రూపాయి విలువ మనకు తెలుసు కాబట్టి. కూర్చుని కొంతమంది పాలు తీయలేని వాళ్ళు కూడా పాలు గురించి గేదెల గురించి మాట్లాడుతున్నారు. ఆ ఎక్స్పీరియన్స్ తెలియని వాళ్ళు కూడా మాట్లాడి కూర్చుని పాలు తీయలేరు కొంతమంది. గేదె ఏటో తేలదు. కుర్రోళ్ళు ఉన్నారు కొంతమంది, పెడుతున్నారు, చేసుకుంటున్నారు. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా నా దగ్గరికి రండి, నా దగ్గర కొనుక్కోండి అని నేను అంటలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని కింద లైను క్వాలిటీ, అటర్ క్వాలిటీ ఎలా రండి ఇంకొకసారి చూడండి. ఇంకో అటర్ క్వాలిటీ ఎలాగుంది చూసారా? ఈ క్వాలిటీ ఉండాలండి. నరాలు కూడా, పాల నరాలు కూడా మంచి నరాలు ఉండాలి. ఇలా తీసిరా, అయిగోండి నరాలు కూడా ఆ నరాలు ఉండాలి, పాల నరాలు. ఇలాంటివి చూసుకుని కొనుక్కోవటం మంచిది. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని జాగ్రత్తగా. ఈ గేదె కూడా చూడండి, ఇది ఎంత అటర్ క్వాలిటీ రా.
నాలుగు రొమ్ములు సమానంగా ఉండాలి. ఒకవేళ ఈనేషన్ ఉందనుకోండి, నాలుగు రొమ్ములు పాలు బట్టి చూసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తున్నానండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట, జగ్గంపేట నుంచి 2 కిలోమీటర్ల లోపలికి మర్రిపాక నా గ్రామం, నా సొంత ఊరు. తమ్ముడు మా ఇల్లు అన్నీ చూశారు కదా? ఓకే అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.